హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈ వ్లాగ్ అయితే నిన్నటిది అండి. అంటే నిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, షష్ఠి రోజున తీసిన వ్లాగ్ అనమాట. షష్ఠి రోజున చాలామంది తెల్లవారుజామునే లేచి తెల్లారేసరికల్లా గుడికెళ్ళి వచ్చేస్తారు కదండి. కానీ మేము మాత్రం ఏంటంటే తాతయ్య పొలం వెళ్ళి పాలు తీసుకురావాలి కాబట్టి పాలు తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత అందరం కలిసి వెళ్తాము. మా తాతయ్య ఏమో పొలం నుంచి వచ్చిన వెంటనే స్నానం చేసి ఇంటి దగ్గర లోపలైతే పూజ చేసుకుంటున్నారు. ఇంకా ఎలానో టైం ఉంది కదా అనేసి అమ్మమ్మేమో తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటుంది. నేనేమోనండి బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేద్దామనేసి బూడిద గుమ్మడికాయనైతే కట్ చేస్తున్నాను. మా మావయ్య ఏమో చిన్నదండి, లేతగా ఉంది, చిన్న బూడిద గుమ్మడికాయనైతే తీసుకొచ్చారు. దానిని కర్రీ వండుదామని అలానే ఉంచుతున్నాను. ఈరోజు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తాం కదండి, ఈ లోపల బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే బాగుంటుంది కదా అనేసి నేను అప్పటికప్పుడే జ్యూస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. గుడి దగ్గర నుంచి వచ్చిన వెంటనే తినడానికి మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేసుకుంటాంలే అని ముందుగా వెళ్ళేటప్పుడే ఇడ్లీ వేసేసి కొబ్బరి చట్నీని కూడా చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు బూడిద గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకుంటున్నాను. బూడిద గుమ్మడికాయని జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిదండి. పల్లెటూరులో గుమ్మడికాయలు ఎక్కువగానే దొరుకుతాయి, కానీ అసలు ఎవ్వరము కూడా జ్యూస్ చేసుకుని తాగడం ఇలాంటివి ఏమీ చేయమండి. ఓన్లీ బూడిద గుమ్మడికాయల్ని వడియాలు పట్టుకోవడానికి మాత్రమే వాడతాము. కానీ సిటీస్లో ఉన్న వాళ్ళు మాత్రం అలా కాదండి. వాళ్ళకి బూడిద గుమ్మడికాయలు దొరకకపోయినా కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని మరీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకుని తాగుతున్నారు. చాలామందిని చూశాను నేను. ప్రత్యేకంగా జ్యూస్ చేసుకోవడానికే బూడిద గుమ్మడికాయని తీసుకురావడం, జ్యూస్ చేసుకోవడం ఇవన్నీ జరిగే పని కాదండి. కాకపోతే ఎలానో ఇంట్లోనూ బూడిద గుమ్మడికాయ ఉంది కదా అని ఈరోజు నేను జ్యూస్ అయితే చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ చాలా లేతగా ఉందండి, అందుకనేసి లోపల గింజలు కూడా తీసేద్దాం అనుకున్నాను, కానీ అవి కూడా చాలా లేతగా ఉన్నాయని గింజలతో సహా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న బూడిద గుమ్మడికాయని ఇప్పుడు నేను వడకట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంత బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ జ్యూస్ని మా ఆరుగురికి కూడా గ్లాసులో వేసేస్తాను. మేము నలుగురం అయితే బాగానే తాగేస్తామండి, కానీ పిల్లలతోనే వస్తుంది అసలైందంతా కూడాను. వాళ్ళు తాగడానికి ఇష్టపడరు కదండి. మా పెద్దోడైతే కొంచెం ఈ రోజు ఏంటో కానండి ఫోన్ చూస్తున్నాడు, ఇంకా అందుకని వాడు కూడా బాగానే తాగేశాడు. చిన్నోడు మాత్రం అసలు తాగలేదండి, వాడు చూసి కూడా నేనే తాగాను. మేము నలుగురం తాగేసాం, కానీ పిల్లలకి కొంచెం హనీ కలిపిస్తే తాగుతారు కదా అనేసి ఇద్దరికి కొంచెం హనీ అయితే వేస్తున్నాను నేను. హనీ వేయకపోయినా కానండి అసలు తాగలేనంత దారుణంగా ఏమీ లేదు, పర్లేదండి, వాటర్ కింద బాగానే ఉంది. కానీ పిల్లలు తాగరు కదా అని కొంచెం హనీని అయితే యాడ్ చేశాను. హనీని వేస్తే మాత్రం ఇంకా అసలు ఏమీ తెలియట్లేదండి, బాగానే ఉంది, పర్లేదు. ఎప్పుడన్నా ఒక్కోసారే కదండి, కళ్ళు మూసుకుని తాగేసామనుకోండి అయిపోతుంది.
ఇక వెంటనే కొంచెం కూడా ఆలస్యం చేయకుండా గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అనుకుంటా వచ్చామండి. మేము వచ్చేసరికి లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. అదే పెద్ద లైన్ ఏమో అనేసి అనిపించిందండి నాకు. కానీ మేము వచ్చిన తర్వాత ఆ లైన్ ఇంకా పొడుగ్గా అయిపోయింది. అసలు గేట్ వరకు కూడా లైన్ పెట్టారు. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఒకటే లైన్ ఉందండి సింగిల్గా. తర్వాత అది వంకీలు తిరిగి తిరిగి గేట్ వరకు వెళ్ళిపోయింది. ఇక్కడ నేను మీకు చూపిస్తుందేమో శివాలయం అండి. శివాలయం పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఆ చివరినేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది. గుడి మాత్రం చాలా బాగుంటుందండి. మా ఊర్లో చాలా పెద్దగా ఉంటుంది గుడి కూడాను. షష్ఠి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అన్న సమారాధన కూడా జరుగుతుందండి. ఇప్పుడు 5 డేస్కి వచ్చిందంట బుధవారం అన్న సమారాధన అనేసి మైక్లో అయితే చెప్తున్నారు. తెల్లవారుజాము నుండి ఎండెక్కే వరకు కూడా జనం మాత్రం అలా వస్తూనే ఉంటారండి. షష్ఠికి ఇంకా శివరాత్రికి ఈ రెండు పండుగలకి లైన్లో నుంచి దేవుని దర్శనం చేసుకుంటాము. ముందుగా గుడికి రావడంతోనే గుడి బయట బొమ్మల దుకాణాలు కనిపిస్తాయి కదండి. అసలు రావడంతోనే పిల్లలందరూ కూడా చూపు అటువైపే వెళ్ళిపోతుంది. చాలామంది లైన్లో నుంచుంటారు కానండి, అసలు పిల్లలు నుంచోనివ్వరండి. ఆ బొమ్మల వైపే చూపించి ఏడుస్తూనే ఉంటారు. చిన్నపిల్లలు అప్పుడు మా పిల్లలు అంతేనండి. దర్శనం చేసుకోవడానికి లైన్లో అలా నుంచునే వాళ్ళం కానండి, మా పిల్లలు మాత్రం అలా ఏడుస్తూనే ఉండేవారు. ఇక తర్వాత తర్వాత ఏం చేసేవాళ్ళమంటే ముందుగానే వాళ్ళకి బొమ్మలు కొనిచ్చేసి అప్పుడు లైన్లో నుంచునే వాళ్ళము. ఇంకా ప్రశాంతంగా వాటితో ఆడుకుంటూ మమ్మల్ని కూడా దర్శనం చేసుకొని ఇచ్చేవారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి పర్లేదులే అండి, కానీ చిన్నప్పుడు మాత్రం పిల్లలు చాలా ఇబ్బంది పెట్టేస్తారు. ఇక్కడ ఉన్న కొంతమంది చిన్నపిల్లల్ని చూస్తుంటే మా పిల్లలు చిన్నప్పుడు ఏడ్చి గోల చేసిందే గుర్తొస్తుంది నాకు. నన్ను పర్లేదు కానండి, వాళ్ళ నాన్న మాత్రం చాలా ఇబ్బంది పెట్టేవారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర దర్శనం చేసుకునేటప్పుడు మాత్రం చాలా రష్గా ఉంటుంది కాబట్టి ఇంకా వీడియో తీయలేదండి. ఇక మనం కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి కదా అని ఫోన్ అయితే తీయలేదు. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు శివాలయం దగ్గరకు కూడా వచ్చేసాము. శివాలయంలో కూడా దర్శనం చేసేసుకున్నాము. తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసేసుకుని ఇంకేంటి, దర్శనం చేసుకున్న వెంటనే ప్రసాదం కూడా తినేయాలి కదండి. పొద్దున్నుంచి ఏమీ తినలేదేమో, మా పిల్లలు మాత్రం చాలా ఆకలి మీద ఉన్నారు. ఫస్ట్ అయితే బనానాస్ లాగించేశారు. తర్వాత గుడి దగ్గర ప్రసాదం పెడతారు కదండి. గుడిలో చేసిన ప్రసాదానికి ఉన్న టేస్ట్ అసలు మనం ఇంట్లో చేసుకుంటే రాదండి. ఘాటు ఘాటుగా పులిహార ప్రసాదం అయితే చాలా బాగుంది. ఇక బయటికి రాగానే బొమ్మల హడావిడి అయితే మొదలైంది. ఇంకొక గుడి ఉంది, అక్కడ కూడా వెళ్ళొచ్చిన తర్వాత కొందాంలే అనేసి ఇప్పుడు మేము పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు కూడా వెళ్తున్నాము. షష్ఠి అంటే మాత్రం చాలా బాగుంటుందండి. బుడగల శబ్దం, బోరల శబ్దం, వీటితో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, చాలా బాగున్నట్టు అనిపిస్తుంది ఆ హడావిడి అంతా కూడాను. ఇప్పుడు శివాలయం పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి కూడా వచ్చేసాము. ఇక్కడ పూజారి గారు కూడా ఉన్నారు, ఆయన ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నాము. మా చిన్నప్పుడు అయితే మా ఇంటికి ఎక్కువగా వచ్చేవారండి ఈ పూజారి గారును వీళ్ళ నాన్నగారు ఇద్దరు కలిసి. తాతయ్య ఎక్కువగా పూజలు చేస్తారు కాబట్టి ఎక్కువగా మా ఇంటికి వస్తూ ఉండేవారు.
స్వయం పాకాలు లాంటివి ఇచ్చేవారు. పలానా రోజున పండగ వచ్చింది, ఆ రోజున పండగ లేదంటే సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ రోజు వచ్చిందో చెప్పడానికి దబ్బగడ్డి లాంటివి ఇచ్చేసి వెళ్తూ ఉండేవారనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి రాలేకపోతున్నారండి. ఇక తాతయ్యని చూసేటప్పటికి ఈయనకైతే బాగా సంతోషమేస్తుంది. సీతారామయ్య గారు బాగున్నారా అనేసి వెంటనే అయితే పలకరిస్తారు. ఇక గుడి దగ్గర నుంచి బయటికి రావడంతోనే పిల్లలకైతే ముందుగా బొమ్మలు కొనిచ్చేయాలండి. లేదంటే మనల్ని ఇంకా నుంచోనెవరు కూర్చోనెవరు, ఇప్పటి వరకు ఆగడమే చాలా కష్టం. పిల్లలకి బొమ్మలు ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళకేమో ఖర్జూరం జీడెలు ఈ రెండు షష్ఠి అంటే బాగా గుర్తొస్తాయి కదండి. ఇక్కడ ఖర్జూరం జీడెలు కూడా కొనేసుకుని ఇప్పుడైతే ఇంటికి కూడా బయలుదేరుతున్నాము. ఇక వచ్చేటప్పుడు శివాలయం వెనకాల పాటమ్మ తల్లి గుడి ఉంటుందండి. పాటమ్మ తల్లి మా ఊరి గ్రామ దేవత. ఇక వచ్చేటప్పుడు పాటమ్మ తల్లి దగ్గర కూడా వచ్చేసి ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ప్రసాదం తినేసి మళ్ళీ ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాము. పాటమ్మ తల్లి గుడి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చిన్నపిల్లలప్పుడే మనం బుడగలు కొనిస్తే తీసుకుంటారు కానండి, పెద్ద అయిన తర్వాత అసలు బుడగలే వద్దంటారు పిల్లలైతేని. మా పిల్లలు కూడా అంతేనండి. ఈ బుడగలు కొని చాలా రోజులైంది. నాకే అనిపించింది ఒకసారి కొనుక్కోండి అమ్మ బాగుంటాయి అనేసి నేనే బలవంతంగా కొనిపించాను. కానీ అన్నిటికంటే ఈ రెండు బుడగలతోనే ఎక్కువగా ఆడుకున్నారు ఈ రోజంతా కూడాను. ఇక ఇప్పుడు వెంటనే వంటనైతే మొదలు పెట్టేశాము. ఈరోజు మేమే వండుతున్నామంటే ఈరోజు షష్ఠి కదండి. ప్రతి షష్ఠికి మేము పచ్చి పులుసు చేసుకుని అత్యవసరాన్నం ఇవే వండుకుంటాము. షష్ఠికి, శివరాత్రికి, భోగి, ఇంకా నాగుల చవితి, ఈ నాలుగు పండుగలకినండి. మరి అసలు ఏంటో తెలియదు కానీ మా ఇంట్లో అయితే కనుక పచ్చి పులుసు, అత్యవసరాన్నం ఇవే ఈ రెండు వంటలే ఖచ్చితంగా వండుకుంటాము. పచ్చి పులుసును చేసుకునేటప్పుడు వంకాయని పొయ్యిలో ఉన్న నిప్పుల్లో పెట్టి కాలుస్తే పచ్చి పులుసు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక మేము ఎలానో పొయ్యిని అంటించుకుంటాం కాబట్టి నిప్పులు కూడా ఉన్నాయి. రెండు వంకాయలకి నూనెను రాసేసి ఇప్పుడు నిప్పుల్లో పెట్టేసుకుని వంకాయల మీద కూడా నిప్పులను వేసేసి వంకాయలను అయితే కాల్చేసుకుంటున్నాం. ముందుగాను పొయ్యిలో వంకాయలు కాలుతూ ఉంటాయి. ఈ లోపులో అత్యవసరాన్నానికి బియ్యాన్ని కూడా కడిగేసుకుంటున్నాను. కడిగేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, భోజనం టైంకి ఒక అరగంట ముందు విజిల్స్ వేయించామనుకోండి అత్యవసరాన్నం వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక లోటాడు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. దేంతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో మళ్ళీ దాంట్లో సగానికి పెసరపప్పును కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం పెసరపప్పు రెండింటిని కడిగేసి 1కి 2 చొప్పున నీళ్ళనైతే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ బియ్యం పెసరపప్పు రెండు కలిపి 1.5 తీసుకున్నాను కాబట్టి 3 వరకు నీళ్ళనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ముందుగానే బియ్యం పెసరపప్పుని ఇలా నీళ్లు వేసి నానబెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. పచ్చిపులుసు చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపులో బియ్యం బాగా నానుతాయి. మనం తినడానికి ఒక అరగంట ముందు కుక్కర్లో 2 విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, కొంచెం సాల్ట్ని కూడా వేసేసి అప్పుడు విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, వేడివేడిగా అత్యవసర అన్నం అయితే రెడీ అయిపోతుంది.
అత్యవసర అన్నానికి బియ్యాన్ని కూడా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి పులుసు చేయడానికి నేను పచ్చిమిర్చిని కూడా వేయించేసుకుంటున్నాను ఇక్కడ. ఇవన్నీ చేసుకునేటప్పటికి పొయ్యిలో వంకాయలు కూడా కాలే ఉంటాయండి. వాటిని కూడా ఎలా ఉన్నాయో చూసేసి అప్పుడు వాటితో పచ్చి పులుసుని కూడా చేసేసుకుందాము. ఇదిగో అండి, ఇక్కడ అమ్మమ్మ పొయ్యిలో వంకాయలను కూడా కాల్చేశారు. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో వేసేసుకుంటే చల్లారుతాయి కదండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఆ పైన ఉన్న లేయర్ అంతా కూడా తీసేయాలి. పొయ్యిలో వంకాయను కాల్చి అప్పుడు పచ్చి పులుసు చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం నూనెలో మగ్గించుకుని కూడా చేసుకోవచ్చు, కానీ పొయ్యిలో కాల్చింది టేస్ట్ బాగుంటుంది. మేము ఎలానో పొయ్యి అంటిస్తాం కాబట్టి ఎక్కువగా పొయ్యిలోనే కాలుస్తాము. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యిలో కాల్చుకున్న వంకాయకి ఆ పైన ఉన్నదంతా కూడా అలా తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత వంకాయను కూడా ఒకసారి విడదీసి లోపల, మరి వంకాయ అంటే పుచ్చులు ఎక్కువగా ఉంటాయి కదండి, ఎలా ఉందో ఏంటో చూసుకోవాలి. ఇది మాత్రం అసలు మిస్ అవ్వకూడదండి. ఇప్పుడు పచ్చి పులుసు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: నూనెలో వేయించుకున్న పచ్చిమిర్చి, ఇంకా పొయ్యిలో కాల్చుకున్న వంకాయ, ఉల్లిపాయలు, కొబ్బరి తురుము, చింతపండు రసం, బెల్లం, ఇంకా సాల్ట్, ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. ముందుగా పచ్చిమిర్చిలో కల్లుప్పును కూడా వేసేసుకుని పప్పు గుత్తించుకుని పచ్చిమిర్చి బాగా మెత్తగా అయిపోయేలాగా ఇలా తిప్పేసుకోవాలి కాసేపు. పచ్చిమిర్చి మెత్తని పేస్ట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కాల్చుకున్నాం కదా వంకాయని, ఆ వంకాయను కూడా పచ్చిమిర్చిలో వేసేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా వంకాయ రెండింటిని కూడా మెత్తగా తిప్పేసుకోవాలి. తర్వాత కొబ్బరి కూరు, ఉల్లిపాయలు ఈ రెండింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని పప్పు గుత్తించుకుని ఇదిగోండి ఇలా మెత్తగా అయితే తిప్పేసుకోవాలి. తరువాత పచ్చి పులుసులో బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకోవడం వల్ల కూడా పచ్చి పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇదిగోండి, మనం చేసుకునే క్వాంటిటీకి తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. మేమైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకున్నాము. దాన్ని రసాన్ని కూడా తీసేసుకుని ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాము. తగినన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకున్నాం అనుకోండి, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. పచ్చి పులుసుని చేసుకున్న తర్వాత కుక్కర్లో అత్యవసరాన్నాన్ని కూడా 2 విజిల్స్ వేయించేసాను. ఇదిగోండి, వేడి వేడిగా ఉంది అత్యవసరాన్నం అయితే. అత్యవసరాన్నం ఎప్పుడు తిన్నా కానండి, ఫస్ట్ మనం తినేటప్పుడు ముందుగా కొంచెం అన్నంలో బెల్లం ఇంకా కొంచెం నెయ్యిని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత పచ్చి పులుసుని వేసుకుని తినాలి. అత్యవసరాన్నం పచ్చి పులుసుని ఇలా తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇక భోజనం చేయడంతోనేనండి మేము బయటకైతే వెళ్తున్నాం ఈరోజు. డిసెంబర్ 9న మా చిన్నోడు బర్త్డే అండి. డిసెంబర్ 7thనేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా. పిల్లలు కూడా ఎలానో ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని ఈరోజు పిల్లల్ని తీసుకుని షాపింగ్కి అయితే బయలుదేరాము. పిల్లల్ని కూడా తీసుకువెళ్ళామంటే సైజెస్ కరెక్ట్గా తెలుస్తాయి, వాళ్ళకి నచ్చినవి కూడా తీసుకుంటారు కదా అని ఈసారి పిల్లల్ని కూడా తీసుకువెళ్తున్నాము. ఎప్పుడు అయితే మేమిద్దరం వెళ్ళి తీసుకొచ్చేసే వాళ్ళము. ఇప్పుడు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు కదండి, వాళ్ళకు కూడా సెలక్షన్ అనేది బాగా తెలుస్తుంది కదా, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు కదా అనేసి పిల్లల్ని తీసుకుని ఈరోజు షాపింగ్కి అయితే బయలుదేరాము. రీసెంట్గా పుష్ప 2 మూవీ వచ్చింది కదండి. ఆ ట్రైలర్ వచ్చిన దగ్గర నుంచి కూడా మా పిల్లలైతే డాడీ పుష్ప సినిమాకి తీసుకువెళ్తావా అనేసి ఎప్పటి నుంచో అడగడం అయితే స్టార్ట్ చేశారు. ముందేమో బర్త్డే రోజున వెళ్దాము అనుకున్నాము. కాకపోతే ఆ రోజు మండే అండి, స్కూల్ కూడా ఉంటుంది కదా. అంటే బర్త్డే రోజున స్కూల్కి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వడం ఈ హడావిడి ఉంటుంది కదా, ఆ రోజు స్కూల్ మాన్పించడం ఎందుకులే అనేసి ఈరోజు పిల్లలకి షాపింగ్ ఇంకా పుష్ప 2 మూవీ కూడా చూపిద్దాము అనేసి ఈరోజు అయితే బయటకు వచ్చేసాము. ముందు వెళ్ళడంతోనే మూవీ అయితే చూసేసాము. తర్వాత బయటకు వచ్చేసాక షాపింగ్ మాల్కి వెళ్ళి పిల్లలకి బట్టలు కూడా తీసేసాము. మేము వెళ్ళిన షాప్లో అయితే కనుక అసలు వీడియో ఏమీ తీయనివ్వరండి. అసలు వీడియో కానీ ఫొటోస్ కానీ అసలు ఏమీ అలౌ చేయరనమాట. ఇంకా అందుకని షాపింగ్కి వెళ్ళినప్పుడు నేనైతే వీడియో ఏమీ తీయలేదు. బయటికి వెళ్ళిన పనులన్నీ చూసుకుని మళ్ళీ తిరిగి మా ఊరు వచ్చేసరికి చీకటి పడిపోయిందండి. మా ఊర్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర చిన్నపిల్లలు కోలాటం అయితే చేస్తున్నారండి. మేము వచ్చేసరికి ఈ పిల్లలందరూ కూడా కోలాటం రీసెంట్గానే నేర్చుకున్నారండి. అయినా కానీ చాలా బాగా వేస్తున్నారు.
మేము ఇంటికి వచ్చే దారిలోనే సెంటర్లోనే ఇక రోడ్డు మధ్యలో కోలాటం జరుగుతుంది కాబట్టి ఇంటికి వెళ్లకుండా ఇక్కడ చిన్నపిల్లల కోలాటం చూద్దామని ఇక్కడే కాసేపు అయితే ఆగిపోయాము.
వెనకాల సాంగ్స్ పెట్టేశారండి. అలా సాంగ్స్ ఉండకూడదు కాబట్టి నేను ఇక్కడ మాటలే చెప్తున్నాను. కానీ ఆ సాంగ్తో వింటే మాత్రం పిల్లలు చేసే కోలాటం చాలా బాగుందండి, బాగా చేశారు. ఇది వాటి వీడియో అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారనుకోండి, వాళ్ళు మన ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. బాయ్.